2014లో చూసాం, ఇదే చంద్రబాబు నాయుడు గారు 640 హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని నిలబెట్టుకున్నారో ప్రజలందరికీ కూడా తెలుసు. హామీలు ఏం నిలబెట్టుకున్నారు. మళ్ళీ అదే రకంగా ఇవాళ మోసపూరితమైన మాటలు చెప్పారనే దాంట్లో ఏ రకమైన సెకండ్ డౌట్ కూడా లేదు. ఒకటి సింపుల్ ఒకటే మాట చెప్తారు, దాని తర్వాత మళ్ళీ మనం మాట్లాడదాం. ఒకటే సింపుల్ మాట చెప్తారు. గతంలో 2019లో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కి వెళ్ళినప్పుడు 14 నుంచి 19 దాకా ఏమి చేయకపోగా కేవలం ఆఖరిలో పసుపు కుంకాలు అని చెప్పి ఒక అంశాన్ని తీసుకుని వచ్చి ఒక 10,000 రూపాయలు ఖాతాల్లో వేసేసి ఓటు వేయండి అని చెప్పి ఆలోచనతో ఆయన ముందుకు వెళ్ళాడు. కానీ ప్రజలు కూడా 5 సంవత్సరాలు ఏం చేయలేదు, నువ్వు ఇప్పుడు మాకు డబ్బులు ఇచ్చేస్తే మేము ఓట్లు వేస్తామని ఓట్లు వేయలే. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ప్రజలు చేశారు, డే వన్ నుంచి కానీ విని ఎరగని విధంగా చేశారు. ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజల గురించి. నేను 5 సంవత్సరాలు ఆఖరిలో చేయట్లా, నేను మొదటి రోజు నుంచి చేస్తున్నాను, ప్రజలకు మంచి చేస్తున్నానని చెప్పి ఆయన చేసుకుంటూ పోయారు. కానీ ఆఖరిలో చంద్రబాబు నాయుడు గారు ఒక చిన్న ట్రిక్ ప్లే చేశాడు. ఆ చిన్న ట్రిక్ ఏంటంటే, జగనన్న వస్తే అంటే ఇమీడియట్గా అంటే ఓటుని ఏ రకంగా కొనొచ్చు అనే దాని గురించి మాట్లాడుతున్నారు. జగనన్న వస్తే జూన్ నెలకి 3,000 రూపాయలే పెన్షన్ వస్తుంది 67 లక్షల మంది. అదే చంద్రబాబు నాయుడు గారు ఆయన వస్తే 3,000 ప్లస్ 4,000 అంటే 7,000 రూపాయలు వస్తుంది. అంటే దానికి అర్థం ఏంటండి, ఓటుకి అదనంగా 4,000 ఇచ్చి కొన్నట్టేగా. అదనంగా చంద్రబాబు నాయుడు గారు వస్తే 4,000 అదనంగా వస్తుంది. ప్రజలు కూడా ఆశపడ్డారు, జగన్ గారు వస్తే పెన్షన్ 3,000 వస్తుంది, అదే చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇమీడియట్ గా జూన్ నెలలో నెల తిరగకుండానే ఆయన ఎన్నికయ్యి నెల తిరగకుండానే 15 రోజుల్లోనే 4,000 రూపాయలు ఒక్కొక్కరికి ఓటు కొన్న విధానం కనబడతాం. మనం ఎవరు ఊహించలే ఈ తెలివితేటలు ఏందో. అప్పుడేమో పసుపు కుంకాలతో ముందర డబ్బేసాడు, ఇప్పుడు ఏం చేసాడంటే అరువు ముందరే నేను వస్తే నీకు ఇది వస్తుంది అంటే దానిపైన కూడా ప్రజలు ఆలోచన చేశారు కొంతమంది అనే విధానం కనబడతా ఉంది.
అంటే రాజకీయాలు అంటే ఎత్తుకు పై ఎత్తు వేసుకోవడం, అంటే మనం ప్రజలకి ఏం మంచి చేసామా లేకపోతే ఊరికి ఏం మంచి చేసామా ఇవన్నీ సెకండరీ. అప్పటికప్పుడు మభ్యపెట్టి ఏదో రకంగా అధికార పీఠం తీసుకునే పరిస్థితులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనబడుతూ ఉంది. సరే, ఈ అంశాలన్నీ కూడా మనం కూలంకషంగా చర్చిద్దాం. మహేంద్రవరం వైఎస్ఆర్ congress పార్టీ సిటీ నియోజకవర్గంలో ఇవాళ కార్యకర్తలు, నాయకులు అందరితో కూడా మన ఆఫీస్కి పిలిపించి సమావేశపరిచి ఎలక్షన్స్ గురించి ఇప్పుడే పెద్దలందరూ కూడా చెప్పారు ఏమేం జరిగినాయి అంటే గతం గురించి ఎక్కువ తలుచుకుని బాధపడేదానికన్నా భవిష్యత్తు కార్యాచరణ ఏం చేయాలి, రాబోయే 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాల కాలం. మరి నిన్ననే పార్లమెంట్లో కూడా చూసినట్టయితే మరి పార్లమెంట్లో అపోజిషన్ వాళ్ళు మాట్లాడిన మాటలు కూడా చూసాం, ఎన్నో చూసినాం. మైనారిటీ ప్రభుత్వం అన్నారు. మరి అదే టిఎంసి లీడర్ కళ్యాణ్ బెనర్జీ కూడా ఆయన కూడా మాట్లాడుతూ మరి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది. అంటే పార్లమెంట్లో లేని వ్యక్తి గురించి మాట్లాడకూడదు, ఎందుకంటే అది సభా సాంప్రదాయం కాదు. అయినప్పటికీ కూడా వెంటనే స్పీకర్ గారు అడ్డుకున్నప్పటికీ TDP టాప్ లీడర్ అని చెప్పి ఉదహరించిన సందర్భం. అంటే bjp దగ్గరకు వస్తే ఎన్డీఏలో ప్రభుత్వంలోకి జాయిన్ అయిపోతే వాషింగ్ మిషన్లో కడిగేసినట్టేనా, అంటే క్లీన్ అయిపోయినట్టేనా? అంటే ఆయన చెప్పిన విధానం ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్ గారు లాంటి వాడిని సెంట్రల్ జైల్లో పెట్టారు, జైల్లో పెట్టారు. మరి చంద్రబాబు నాయుడు గారి పైన ఎప్పుడో ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఉన్నాయి, మరి ఎందుకు చేయలేదు అంటే మీ దగ్గరకు వస్తే అంతా సచ్చీలు అయిపోయినట్టేనా అనే పదాలు మాట్లాడిన సందర్భం నిన్న పార్లమెంట్ వేదికగా, అంటే భారతదేశంలో అత్యున్నతమైన సభలో మాట్లాడిన మాటలు. మరి అదేవిధంగా 2024లో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోకి వస్తే మీ హెరిటేజ్ షేర్లు విలువ 520 కోట్లు పెరిగిపోతుందా? ఎట్లా పెరుగుతుంది?
అందరి డౌన్ అయిపోయింది.
మొత్తం దేశం అంతా చాలా కంపెనీలు డౌన్ అయితే ఈయన హెరిటేజ్ మట్టికి పెరిగిపోయింది. ఇందాకటే మన ఎంపీగా పోటీ చేసిన గూడూరు శ్రీనివాస్ గారు కూడా చెప్పారు, ఆధారాలు లేని ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ల గురించి మనము నేరుగా ప్రశ్నించలేము. కానీ కాకపోతే ఒక సగటు పౌరుడిగా మనం వేసిన ఓటుని ఖచ్చితంగా ఆ పార్టీకి వెళ్తుందా అనే దానిపైన ప్రశ్నార్థకం. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద కుబేరుడు, టెక్నో సావీ ఆయన ఎలాన్ మస్క్ కూడా, ఆయన కూడా చెప్పాడు ట్విట్టర్ వేదికగా, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ అనేవి డెవలప్డ్ కంట్రీస్లో ఏ కంట్రీస్లో కూడా వాడట్లా, దాన్ని ఏదైనా చేయడానికి అవకాశం ఉంది, చేశారని చెప్పాల, చేయడానికి అవకాశం ఉంది. మనం ఇక్కడే కిందన ఉంటూనే, భూమి మీద ఉంటూనే చంద్రమండలంలో ఉన్న మిషన్ ఏది పరిగెట్టాలి, ఏ బోల్ట్ తిప్పాలి, ఏది చేయాలి అనేది ఎక్కడుండే ఆపరేట్ చేసిన వాళ్ళం. ఈవీఎం అని అంటే ఏంటి? Just electronic voting machine, calculator లాంటిది. మనం ఏది ఫిక్స్ చేస్తే అదే, ప్రోగ్రామ్ ఏది డిజైన్ చేస్తే అదే. యాజ్ అ సాఫ్ట్వేర్ ప్రోగ్రామర్గా ఫలానా రోజు ఫలానా రకంగా పనిచేయాలి అని అంటే పనిచేస్తుంది. ఏదైతే ఆ ప్రాసెసర్ ఎవరైతే ఆ ప్రోగ్రామర్ డిజైన్ చేస్తాడో అది ఏది చెప్తే అది చేస్తుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా దాంట్లోకి మనం లోతుగా వెళ్ళాల్సిన టైం కాదు కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్లు అనేది రావాలని కోరుకుందాం. దాని గురించి దేశవ్యాప్తంగా కూడా నాకు తెలిసి పోరాటం జరుగుతుంది. ఎందుకంటే ఏ పార్టీలు కూడా ఒప్పుకోవట్లే. ఈవీఎంస్ అనేది అమెరికాలో లేదు, ఇంగ్లాండ్లో లేదు, పెద్ద పెద్ద డెవలప్డ్ కంట్రీస్లో లేవు. Why only India? ఎందుకు ఇంత పెద్ద భారతదేశంలో, ఇంత పెద్ద ప్రజాస్వామ్యం ఉన్న భారతదేశంలో ఎందుకు ఉండాలండి? నిజంగా నాకు ఒకటి ఆశ్చర్యం ఏంటంటే, ఓటింగ్ వెళ్ళినప్పుడు ఆ ఈవీఎంల దగ్గరికి వెళ్ళి పరిశీలించడానికి వెళ్ళేటప్పుడు ఓటింగ్ రోజున ప్రజల ముఖాల్లో మనకు తెలిసిపోతుంది వాళ్ళు మనకు ఓటేస్తున్నారా లేదా అనేది. మనం వెళ్తా ఉంటే ప్రతి ఒక్కళ్ళ ముఖాల్లో చిరునవ్వు కనబడుతుంది. అక్కడి నుంచి లైన్లోకి వచ్చి సెల్ఫీలు దిగుతా ఉన్నారు. నాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది, ఏంటి అసలు ఈ మెజారిటీ ఏంటి, ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎక్కడ జరిగింది లోపం, ఎక్కడ జరిగింది? పోనీ నాకు నేనుగా ఏదైనా తక్కువ చేశానా? నేను ఇందాక చెప్పా, రేపన్న రోజు లేదు అన్న విధంగా నేను ఇవాళ పనిచేశాను. రేపు ఉంటుందో ఉండదో అన్న విధంగా నేను పనిచేశాను. ప్రతిరోజు అలానే పనిచేశాను. 5 సంవత్సరాలు కరోనా టైంలో ఏ రకంగా పనిచేశాను మీకు అందరికీ కూడా తెలిసిందే.
ఇవాళ డెవలప్మెంట్ అంటే ఏంటో రాజమండ్రిలో చూపించాం. 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో కూడా ఇంత డెవలప్మెంట్ జరగల. రాజమండ్రిలో చేసాం, ఇంత డెవలప్మెంట్ చేసాం. ఎందుకంటే రాజమండ్రి అంటే నా ఊరు, నా ఊరు అని అంటే నా ఇల్లు కింద భావించాను, నా సొంత కుటుంబం, నా ప్రజలు అంటే నా సొంత కుటుంబం కింద భావించాను. ఆ రకంగా పనిచేసాం. అటు మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చేసరికి ఎంత రాద్ధాంతం చేశారు వీళ్ళు. అసలు ఏం జరుగుతూ ఉంది నిజంగా? రాజమండ్రిలో ఈ విష సంస్కృతి ఎప్పుడైనా ఉందా? గతంలో ఎన్నడైనా ఉందా? మేము అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఈ రకమైన దర్పం చూపించామా? మేము అధికారంలో ఉన్నా వాళ్ళు కూడా అధికారంలో ఉన్నట్టే భావించారు, వాళ్ళు కూడా ఆపోజిషన్ కూడా. మరి రకరకాల అండదండలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు చేసుకున్నారు అలా. మేము ఏ రోజు కూడా ఆ రకమైన ఇది చూడలేదే. ఒకటే మేము ఆలోచన చేసాం, రాజమండ్రి డెవలప్మెంట్ అవుతుందా లేదా, అభివృద్ధిలో పరుగులు పరిగెట్టిస్తున్నామా లేదా. నేను ఇందాక కూడా చెప్పా, ప్రతి చోట ఎక్కడైనా చూసుకోండి, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో 5 ఏళ్లు ముందు గజం స్థలము ఏ రకంగా ఉంది, ఇవాళ ఏ రకంగా ఉంది. నేను ఇవాళ చెప్తున్నా, గర్వంగా చెప్తున్నా, నాకు తెలిసి 95 సీసీ రోడ్లు వేయించాం, పెద్ద పెద్ద రోడ్లు. గతంలో పుష్కరాల్లో కానీ ఎప్పుడు కానీ జరగల ఇంత డెవలప్మెంట్ రాజమండ్రిలో చేశాం. ఇప్పుడు నేను చెప్తా ఉన్నా, అప్పుడు మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర మురళీమోహన్ గారు శిలాఫలకం తీసేశారు. నేను తీసానా? నేను ఎందుకు తీస్తాను? నేషనల్ హైవే అధికారులు రోడ్డు మధ్యలో ఉందని అదేదో పెద్ద దిమ్మ కట్టి పెట్టారు. అక్కడ ఏదో డ్రైన్ వెళ్లాల్సిన కార్యక్రమం ఉంది కాబట్టి వాళ్ళు తీసుకున్నారు. అదేదో నేను తీస్తేనని మన నాపైన దుష్ప్రచారం చేయడం నాకేం అవసరం? ఇవాళ కోటిలింగాల ఘాట్ దగ్గర ఇక్కడ హ్యాపీ స్ట్రీట్ ఎంత అద్భుతంగా ఉండేదంటే, హ్యాపీ స్ట్రీట్ ఆదివారం సాయంత్రం అయితే మొత్తం వేల సంఖ్యలో 10,000 మంది ఉండేవారు. అది తీసుకుని వెళ్ళి కోటిలింగాల ఘాట్ దగ్గర పెట్టారు. మరి కోటిలింగాల ఘాట్ దగ్గరికి ఎవరు వస్తున్నారండి? నా తెలియక అడుగుతాను, ఎవరైనా వెళ్తున్నారా?
మీ ఆలోచన
మరి ఇదే రకంగా కంబాల చెరువు గురించి ఏం చెప్పారండి వీళ్ళంతా? మేము వచ్చిన వెంటనే టికెట్ తీసేస్తామని చెప్పారు. మరి టికెట్ తీసారా? కంబాల చెరువు దగ్గర తీసారా?
టికెట్ తీయవసరం లేదు, కొంప వచ్చేస్తుందండి.
చేపలు చచ్చిపోతున్నాయా?
ముక్కు మూసుకొని వెళ్తారు ఎవరు వెళ్తారు?
ఈ రకంగా కంబాల చెరువు.
ఫ్రీగా వెళ్ళమన్నా
నేను ఇవాళ చెప్తున్నా, నా ఎంపీ ల్యాడ్స్తో కోటిలింగాల ఘాట్ దగ్గర సుమారుగా 1.5 కోటి రూపాయలతో అక్కడ ఘాట్ యొక్క డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. ఆ డెవలప్మెంట్ ఇప్పుడు జరగబోతా ఉన్న డెవలప్మెంట్ వాళ్ళు తెలివితేటలు కాదు, ఇప్పుడు జరగబోయేది. నేను 1.5 కోటితో శంకుస్థాపన చేసి అక్కడ పెట్టి అది చేయబోతా ఉన్నాం. ఇప్పుడు అక్కడ మంచిగా ఒక అద్భుతమైన ఈట్ స్ట్రీట్ తయారవబోతా ఉంది. ఇదే లాలా చెరువు దగ్గర యోగా పార్క్ చేస్తా ఉన్నాం. అంటే యోగా సింబల్స్తో మొత్తం అంతా కూడా ఒక అద్భుతంగా తయారు చేయబోతా ఉన్నాం. అదేవిధంగా క్వారీ దగ్గర మరి నాకు తెలిసి అంత అందమైన జంక్షన్, అంత అద్భుతమైన పార్లమెంట్ భవనం, ఎంతో ప్రేమతో నేను నా సొంత ఇంట్లో ఏ రకంగా అయితే కట్టుకుంటానో ఆ రకంగానే చేసాం. అంతా ప్రతి దానిపైన మెటిక్యులస్ ప్లానింగ్ చేస్తూ ఇంజనీర్లతో కూర్చుని ఆర్కిటెక్చర్లతో కూర్చుని ఆ రకంగా చేస్తా ఉన్నాం. అది దానవాయిపేట పార్క్. మరి ఇవన్నీ కూడా ఎవరు చేస్తా ఉన్నారు? మనం చేసాం. సరే, ప్రజలు మరి ఓట్లు వేశారు, అవతల పార్టీకి ఓట్లు వేశారు, గెలిపించారు. ఇందాక ఇప్పుడే పెద్దలు చెప్పారు ఒకటే మాట, మనుషులు అన్న వాళ్ళు ఆశాజీవులు. ఆయన నా దగ్గర ఎవరైనా జాయిన్ అయ్యారు అనుకోండి, నేను ఒక 15,000 జీతం ఇస్తా ఉన్నా, ఆ పక్కనోడు లేదు నేను 30,000 జీతం ఇస్తానని అంటే వెళ్ళిపోతారా లేదా? ఆ రకంగానే జరిగింది.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.